చేసుకోవాలంటుంది. బామ్మేమో దేవుడి మీద భక్తితో ఉండాలంటుంది. ఇద్దరు దేవుడే అన్నీ చూసుకుంటాడు, మనల్ని కాపాడతాడు అంటారు. కృష్ణుడు అంటే నాకెంతో ఇష్టం. I love Krishna. ఇప్పుడు అదెందుకు కానీ నేనేమైనా ఐఫోన్ అడిగానే ఏంటి? ఏదో స్కూల్ ట్రిప్కి వెళ్తా అన్నాను, వద్దన్నారు. కృష్ణ, నీకెంత ప్రే చేసుకున్నాను, ఆ మాత్రం చేయకపోతే ఇంకా ఫ్రెండ్షిప్ ఏంటి, భక్తి ఏంటి? అసలు నీకు నేనంటే ఇష్టం లేదు, నా ప్రేయర్స్ అంటే లెక్క లేదు. ఓ కృష్ణ, ఇవాళ బెడ్ టైం ప్రేయర్ లేదు నీకు. నేను లైట్ ఆఫ్ చేసుకుని నిద్రపోతా.
ధీమన్, లే ధీమన్.
కృష్ణ, నిజంగా నువ్వేనా? What a surprise!
ఆ, నేనే. నువ్వు నన్ను తలుచుకోకుండా నిద్రపోయావు కదా, అందుకని నేనే ఇలా వచ్చేసా.
అవును, అంత సిన్సియర్గా ప్రే చేసినా అడిగింది ఇవ్వలేదని నాకు కోపం వచ్చింది.
అవునా? సరేలే ధీమన్, అడిగింది ఇవ్వలేదని, చెప్పింది చేయలేదని అందరూ నా మీద కోపడటం నాకు అలవాటేలే. నువ్వు నన్ను ఫ్రెండ్ అంటావు కదా, నువ్వు అలా చెయ్యవేమో అనుకున్నా.
సారీ కృష్ణ, ఏమనుకోకే.
పర్వాలేదులే. అవును కానీ ఈ మధ్య స్కూల్కి టైంకి వచ్చేస్తున్నావు, త్వరగా లేస్తున్నావా ఏంటి?
కాదు కృష్ణ, సైకిల్ మీద వెళ్తున్నానులే. లాస్ట్ మంత్ నాన్న సైకిల్ కొనిచ్చారు. సైకిల్ మీద నీ స్టిక్కర్ కూడా అంటించాను, చూడలేదా?
ఆ, చూశాను. సరే కానీ మొన్న నీకు మ్యాథ్స్లో మంచి మార్క్స్ వచ్చాయట?
అవునవును, నాకు మ్యాథ్స్లో కొంచెం ప్రాబ్లం, నీకు తెలుసుగా.
ఎందుకు తెలీదు, రోజు చెప్పేవాడేగా మ్యాథ్స్ని ఈజీ చేసేయమని.
ఇంకా అవసరం లేదులే, టూ మంత్స్ నుంచి ట్యూషన్లో జాయిన్ అయ్యాను, ఇప్పుడు ఈజీగానే ఉంది.
అది సరే, ఈ మధ్య బోల్డన్ని పూలు తెచ్చి నా పటం దగ్గర పెడుతున్నావు, ఏంటి కథ? జాంపళ్ళు కూడా చాలా బాగుంటున్నాయిలే.
ఇంటి ముందు తోటలో అమ్మ పూల మొక్కలు వేసింది, ఎంత బాగుంటాయో పూలు. నా చిన్నప్పుడు నాటిన జామ చెట్టు ఇప్పుడు పళ్ళు కాస్తుంది. వచ్చేటప్పుడు చూడలేదా కృష్ణ?
చూశాను ధీమన్. అన్నట్టు నీతో కొంచెం మాట్లాడాలి.
షూర్, చెప్పు.
నువ్వు సైకిల్ కావాలనగానే సరే అన్నాను. తర్వాత మ్యాథ్స్ ఈజీగా ఉండాలి అని అడిగితే కొద్దిగా టైం తీసుకున్నా. అది నీకు ఎప్పటికీ గుర్తుండేలా, ఇంకా మంచి మార్క్స్ వచ్చేలా ఏర్పాటు చేశా, అవునా?
నిజమే.
అందమైన పూలు, ఆరోగ్యాన్ని ఇచ్చే పళ్ళు, ఆనందాన్ని ఇచ్చే వాన, హాయిగా ఉండే చల్లగాలి, చూడగానే వావ్ అనిపించే హరివిల్లు, ఇవన్నీ మీకోసమే కదా.
అవును కృష్ణ, అటువంటివి ఉంటాయని కూడా తెలియని వాటిని మాకు అడగకుండానే ఇచ్చావు. వాటిని చూస్తే మాకు ఎంతో ఆనందం కలుగుతుంది.
వాటితో పాటు మీ గురించి కూడా ఒకసారి ఆలోచించు ధీమన్. మీ కుటుంబం నీకు ఆనందం ఇవ్వడం లేదా?
అలా అంటావేంటి కృష్ణ? ఆకలి వేయకముందే బ్రతిమిలాడి అన్నం తినిపించే అమ్మ, మంచి చెడు చెప్పే బామ్మ, నాకేం కావాలో నేను చెప్పకుండానే తెచ్చిపెట్టే నాన్న.
మరింకా?
ఇంకా అమ్మ తనకిచ్చిన డబ్బులతో నాకు చాక్లెట్స్ కొనిచ్చే అక్క, నేను స్కూల్ నుంచి రాగానే పరిగెత్తుకుంటూ వచ్చి నా చుట్టూ తిరిగే కుక్క పిల్లతో సహా అందరూ నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు.
ఇవన్నీ నువ్వు అడిగితేనే వచ్చాయా?
లేదు కృష్ణ.
భగవంతుడు నీకు ఎప్పుడు ఏది అవసరమో, ఏది మంచిదో, ఏది ఆనందం ఇస్తుందో అవే అనుగ్రహిస్తాడు. కానీ మీరు మాత్రం ఇవన్నీ గమనించరు.
కరెక్టే కృష్ణ.
చూసావా, ఇచ్చినవన్నీ మర్చిపోయి అది ఇవ్వలేదు, ఇది చేయలేదు అని దేవుడి మీద కోపం తెచ్చుకుంటారు. రోజు బిస్కెట్స్ పెడితేనే మీ టామీ అంత విశ్వాసంగా ఉంటుంది కదా. మరి మీరు మనుషులు, మీకు ఆలోచించే శక్తి ఉంది కదా. భగవంతుడికి మీరు ఇంకెంత కృతజ్ఞతతో ఉండాలి. అలా ఉంటున్నారా?
కృష్ణ, ఉన్నమాట చెప్పావు, నాదే తప్పు. నువ్వు నా కోసం ఎన్నో చేస్తున్నావని తెలుసుకోకుండా ఏదో ఒకటి ఇవ్వలేదని బాధపడటం కరెక్ట్ కాదు. I am really sorry Krishna. ఇవాళ నుంచి మర్చిపోను. ఇంకా మంచి పూలు తెస్తాను, ఇంకా భక్తిగా ప్రార్థిస్తాను.
దేవుడికి కృతజ్ఞత అంటే పూజలు చేయటం, పువ్వులు పెట్టడం కాదు ధీమన్.
మరి నీకు నేను thanks ఎలా చెప్పాలి కృష్ణ?
అలా అడిగావు, బాగుంది. ముందుగా మీరు అన్ని ఇస్తున్నది భగవంతుడే అనేది మర్చిపోకండి. మీరు మనస్ఫూర్తిగా చేసిన ప్రార్థనలు ఎప్పుడూ వృధా కావు. నేను ఏది చేసినా మీ మంచికి అని నమ్మండి. ఆ విశ్వాసమే మీ శ్వాసగా మారాలి.
Yes, faith can move mountains అని మాకు లెసన్ ఉంది. సరే, ఫెయిత్ ఎలా ఉండాలో తెలిసింది. మరి నీకు thanks చెప్పడానికి ఏం చేయాలి? నీకు ఏమి ఇవ్వాలి?
అన్నీ సృష్టించిన దేవునికి ఇంకా మీరు ఇవ్వగలిగేదేముంది? దేవుడు అంతటా అన్ని జీవులలోనూ ఉన్నాడు. సర్వాంతర్యామి అనే దేవుని పేరుకు అర్థం అదే.
అందుకే మీ కృతజ్ఞతను అన్ని జీవుల మీద చూపించండి. అప్పుడది దేవునికే చేరుతుంది.
అంటే సరిగ్గా అర్థమవలేదు కృష్ణ.
ఏమీ లేదు, నీ చుట్టూ ఉన్న ప్రకృతిని చూడు. చెట్లని, మొక్కల్ని కాపాడు. నీళ్ళని వృధా చేయకు. గాలిలో కాలుష్యం తగ్గించడానికి ప్రయత్నించు. నీ ఇల్లే కాదు, నీ చుట్టూ ఉన్న పరిసరాలు, మీ క్లాస్ రూమ్లు అన్నీ శుభ్రంగా ఉంచాలి. ఇంట్లో టామీనే కాదు, అన్ని జంతువులను ప్రేమగా చూడాలి. వినోదం కోసం వాటి వెంటపడి ఇబ్బంది పెట్టకూడదు.
అంటే ఎన్విరాన్మెంట్ అండ్ యానిమల్ కేర్ అన్నమాట.
ఆ అది ఇప్పుడు దారిలోకి వస్తున్నావు. కానీ కేర్ అక్కడితో ఆగిపోకూడదు. నీ కుటుంబం గురించి కూడా ఆలోచించాలి. నిన్ను ఇంతగా ప్రేమిస్తున్న వాళ్ళతో నువ్వు ఎలా ఉంటున్నావు?
అదేంటి కృష్ణ, అమ్మ నన్ను ఎప్పుడూ గుడ్ బాయ్ అంటుంది. నేను ఎవ్వరిని కష్టపెట్టను తెలుసా?
నువ్వు గుడ్ బాయ్ కాబట్టి నేను నిన్ను కలవడానికి వచ్చాను. కష్టపెట్టడం లేదు సరే, వాళ్ళకి ఎప్పుడైనా ఏమైనా హెల్ప్ చేసావా? వాళ్ళ మీద నీకున్న ప్రేమని, కృతజ్ఞతని చూపించాలంటే ఏం చేయాలో నువ్వే ఆలోచించి చెప్పు. ఏం చెప్తావో చూస్తాను.
ఉమ్, అమ్మకి ఇంటి పనుల్లో చేతనైనంత హెల్ప్ చేయాలి. నాన్నని అది ఇది కావాలని విసిగించకూడదు. అక్కతో పోట్లాడకూడదు. బామ్మతో రోజు కొంచెం సేపన్నా గడపాలి. అవసరం లేని వస్తువుల కోసం గొడవ చేయకూడదు. స్కూల్లో నేను మంచి స్టూడెంట్గా ఉండాలి.
వెరీ గుడ్ ధీమంత్, చూసావా, ఆలోచిస్తే నీకే అన్నీ అర్థమవుతాయి. అయితే నీ ప్రేమ, అభిమానం నీ ఫ్యామిలీకి మాత్రమే పరిమితం కాకూడదు. పెరిగేది ప్రేమ. మరి తో ఎలా ఎలాకుంటావో చెప్పు.
అది నువ్వే చెప్పు కృష్ణ. నువ్వెప్పుడూ అందరితో ప్రేమగా ఉంటావు కదా. ఎలా ఉండాలో చెప్తే నేను నేర్చుకొని అలాగే చేస్తా.
హా, హా, సరే అయితే విను. మీ ఇంట్లో పనిచేసే అక్క కూతురు కూడా ఫోర్త్ క్లాస్లోనే ఉంది కదా, ఆమెకి నువ్వు నోట్స్ ఇవ్వచ్చు. అలాగే మీ క్లాస్ రూమ్ క్లీన్ చేసే ఆయమ్మకి మీ అమ్మని అడిగి ఎప్పుడైనా ఏమైనా తీసుకువెళ్ళి ఇవ్వు. స్కూల్ గేట్ దగ్గరుండే సెక్యూరిటీ గార్డ్ని రోజూ నవ్వుతూ అన్నయ్య అని పలకరించు.
Thanks Krishna, నువ్వు చెప్పినట్టే ఇవన్నీ చేస్తాను. కానీ నీ గురించి ఆలోచన ఏముంటుందా అని.
నేనుండేది ఈ పటంలోనూ గుళ్ళోనూ కాదు ధీమంత్, మీరందరిలో ఉండేది కూడా నేనే. సాటి మనుషుల్ని, అన్ని ప్రాణుల్ని ప్రేమతో చూడటం, ప్రకృతి, ఇవే మార్గాలు. అర్థమైందా?
అర్థమైంది కృష్ణ.
ఈ విషయం అర్థమైతే నిద్రలేచిన క్షణం నుంచి నిద్రపోయే వరకు ప్రతిరోజు ఎన్ని పనులు చేస్తున్నాడు అనేది మర్చిపోవు. అలాగే దేవుడు కృతజ్ఞతని పది మందితో పంచుకోవడము మర్చిపోవు. ఇక లే, స్కూల్కి టైం అవుతుంది. ఏది ఒకసారి అలా బయటికి చూడు, సూర్యోదయం ఎంత అద్భుతంగా ఉందో.
వావ్, చాలా బాగుంది. కృ- కృష్ణ, కృష్ణ, ఓహ్, ఇది కళ. నిజంగానే కృష్ణుడు వచ్చినట్టే అనిపించింది. కానీ ఎంత బాగా చెప్పావు కృష్ణ. ఇదంతా గుర్తుండేలా చేయి కృష్ణ. Thank you అమ్మా, thank you నాన్న, బామ్మ, అక్క, టామీ, బర్డ్స్, ట్రీస్, నేచర్ అందరికీ thanks. ఇవన్నీ నాకు అర్థమయ్యేలా చెప్పినందుకు నీకు ఇంకా పెద్ద thanks Krishna. I love you.